హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
ఉమ్.
ఈరోజు పాపకి ఒక బొమ్మ కొనుక్కొచ్చామండి.
బొమ్మ కాదులే, ఆడుకునేది.
అదే అంటే ఇదంతా సెట్ చేయాలండి, చాలా పని ఉంటుంది.
చిలక్కాయలు అవన్నీ ఉంటాయిలే.
మేము సగం సెట్ చేసి ఇక బ్యాటరీలు లేవు అని ఆపేసాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
బ్యాటరీలు ఉండాలి దీనికి. ఏంటంటే క్యాలెండర్లు, ఫ్యాను అవన్నీ చూస్తుంది.
ఉమ్,
ఇలా ఇలా చూసి ఆ ఆటలు చూసి ఆడుకుంటాం.
ఉమ్,
ఒకవేళ ఆటలు చూసి ఆడుకుంటుంది కదా పాపం, ఈ బొమ్మ చూసి ఆడుకుంటుందేమోనని బుక్ చేసామండి.
ఉమ్, ఉమ్,
ఇవాళ వచ్చింది ఈ బాక్స్లో,
ఉమ్. ఏంటి అది తీయి.
ఈ బాక్స్లో వచ్చిందండి.
ఉమ్, కొరియర్.
నేను ఇందాక తీసి ఎంత బిగించాను అనమాట, చూపిస్తాను ఎలాగా అనేది నేను చూపిస్తాను.
ఉమ్, అట్లా పెట్టాలా?
ఇలాగ వస్తుంది.
ఉమ్.
అంటే బ్యాటరీలు ఉండాలి,
అదేలే, ఊరికే చూపించు, బ్యాటరీ పెట్టినట్టు.
ఊరికి అలా చూపిస్తాను.
ఉమ్. ఎంత ఇది? అది చెప్పట్లా.
ఇలా ఇది ఐదు వందలు, ఐదు వందలు ఐదు వందలు అండి.
ఐదు. ఆహా.
ఇది ఐదు వందలు.
ఆ.
ఇది ఇలా పెట్టాలండి. ఈ ఈ క్లాత్ దీనికి బిగించాలి, ఇంకా లేదు రాలేదు, ఇంకా చేయాలి, చేసే పని ఉంది.
ఉమ్. అదేలే, పడుకో పెట్టాలి పాపను అక్కడ.
ఇలా పెట్టాలి. దీనికి అన్ని బొమ్మలు విడిగా ఇచ్చారు.
ఆ.
బొమ్మలు ఇస్తే ఏంటంటే ఇవన్నీ ఇట్లా పెట్టామన్నమాట.
ఉమ్.
ఈ అద్దం ఏంటంటే పాప చూసుకొని ఆడుకునేలాగా, ఈ అద్దం ఈ బొమ్మలన్నీ ఇలా చూసుకొని ఆడుకునేలాగా.
ఉమ్, ఉమ్. ఉమ్. అది అక్కడ పడుకో పెడితే ఆడుకుంటుంది పాప.
ఇదిగోండి ఇలా అంతా చేసేసాం. కానీ బ్యాటరీలు లేవని, బ్యాటరీలు ఉంటే ఈ కాలుతో తంతది కదండి, ఇట్లా ఇట్లా తన్నినప్పుడు ఇందులో మ్యూజిక్ వస్తుంది, పాటలు వస్తాయి అన్నమాట.
ఉమ్. ఉహు. ఓహో, ఇటు ఇటు త- ఇటువైపు తలకాయ పెడతారా? ఇటువైపు కూడా కాళ్ళు అడి పెట్టిస్తారా?
ఇటు తలాటి పెట్టాలి, కాళ్ళు ఇటు పెట్టాలి.
ఆహా, ఆ, ఆ, ఆ,
తలాటి పెట్టినప్పుడు ఇక ఈ అద్దం ఉంది కదా, ఈ అద్దం కూడా ఆమె చూసుకునేది ఇలా ఉంటుంది, చూసుకోవాలన్నమాట మొహానికి.
ఉహు. సరే సరే, బాగుంది.
ఈ గిలక్కాయలు ఇలా చూసుకొని ఆడుకుంటుంది. ఈ ఆ కాలుతో ఇలా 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 కొట్టినప్పుడు ఏమైందంటే దీనికి సౌండ్లు వస్తాయి, బాగుంటుంది.
ఉమ్, ఉమ్, సౌండ్ వస్తుంది. ఓహో, బాగుంది.
ఇలా
సౌండ్ వస్తే పాప ఆడుకుంటే బాగుంటుంది.
ఇట్లా ఇలా ఉంటుందండి. ఇంతే.
ఉమ్,
ఇవన్నీ నేను సెట్ చేసాను మధ్యాహ్నం, మా పాప నేను కలిపి చేసాము.
ఉమ్,
మామూలుగా దేనికి దానికి విడిగా వచ్చినాయి, ఇంకా దాన్ని చూసి ఎలా చేయాలని చేసాం.
ఉమ్. సరే, ఇప్పుడు
ఇప్పుడు వీటికి ఇవన్నీ పెట్టాలన్నమాట. అంటే మనం బ్యాటరీలు తెచ్చిన తర్వాత ఇది కూడా పెడదామని ఆగి అంతే, డ్రై సీట్ లాంటి వేసి పెట్టాలండి.
డ్రై షీట్ లాంటిది ఏంటిది? ఒకటి పైన ఏమన్నా బెడ్ లాంటిది వేసుకొని పడుకోబెట్టాలి అక్కడ.
పెట్టాలి, పెడితే బాగుంటుంది చక్కగా ఆడుకోవటానికి.
ఆహా. సరే, నాకు నాకు ఇందాక డ్యూటీ నుంచి కూడా ఫోన్ చేస్తే తెచ్చేవాడిని. ఇప్పుడు వెళ్తాను, బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చి పెడదాం.
బ్యాటరీలు తీసి తీసుకొచ్చి అది వేసిన తర్వాత ఎలా మోత వచ్చింది అది కూడా చూపిస్తాను.
ఉమ్,
అంటే ఇప్పుడు బ్యాటరీలు ఉంటే చూపించేదానండి, లేదు కాబట్టి అది వేసిన తర్వాత కూడా ఒకసారి అది కూడా చూపిస్తాను.
ఉమ్, ఉమ్, బాగుంది.
బాగుంది. చిన్నపిల్లలు అలా పడుకొని ఇలా ఇలా అంటే ఆ కాళ్ళు ఆడిస్తారు కదా, అంటే మూడో నెలల బాగా పనిచేసింది ఇది.
ఉమ్, అదేలే,
ఇంకేమేంటంటే క్యాలెండర్లు అవి చూస్తుంది కదా, పాపం మెడ నొప్పి వస్తుందని
ఫ్యాన్ తిరిగేటప్పుడు ఆడుకుంటుందండి వాటిని చూసి.
ఫ్యాన్ అవన్నీ చూస్తుందండి.
ఆ, మెడ నొప్పులు వస్తాయని తెప్పించాం.
తెప్పించాం, బాగుంది.
ఉమ్, సరే సరే, అంతేనా? ఇప్పుడు ఏంటి మరి ఏమైనా చేస్తాం ఇంకా?
కూర కూర చేయాలి, వంకాయ టమాటా చేస్తాను.
ఏం కర్రీ? ఉమ్, సరే సరే, అట్లయితే ఓకే.
దీనికి ఇట్లా తీసేసి దీన్ని ఇలా తీసి విడిగా తీసుకోవడమే.
తీసేయాలా?
దీనికి అన్ని తగిలించుకోవాలి, వాళ్ళే ఇస్తారు బొమ్మలు.
ఉన్నాయా బొమ్మలు? విడిగా ఇచ్చారండి.
ఇంక తగిలిచ్చేసాం, ఇంక తీసే పని లేదు.
ఓహో, తగిలిచ్చా?
మేము తగిలిచ్చాం, విడిగా ఇచ్చారు.
సరే సరేలే, వేరే ఎక్స్ట్రా కూడా మనం కట్టుకోవచ్చు దానికి.
ఇప్పుడు దీన్ని మనం బ్యాటరీ తెచ్చినప్పుడు ఆమె కొడుకు పెడతాం కదా, అప్పుడు అన్ని బిగిచ్చేసి పెడదాం.
సరే, బాగుంది.
మాత వచ్చేటప్పుడు కూడా ఒకసారి చూపిద్దాం.
తన ట్రావెలింగ్ చేసినప్పుడు కూడా అట చేసుకుని.
మనం ఏదైనా ఊరెళ్ళినా చక్కగా తీసుకెళ్ళిపోవచ్చు. పాప చక్క అక్కడన్నా ఆడుకోవడానికి బాగుంటుంది, కుదిరిద్ది. ఇలాంటి
సరే.
బాగుంది సెట్టింగ్, బాగుంది, బాగా చేశాను పిల్లలకి. ఈ బాక్స్ ఉంచుతాను, ఎప్పుడైనా ఊరెళ్ళినా చేసిన ఈ బాక్స్లో పెట్టుకొని వెళ్ళిపోతుంది.
అది పక్కన పెట్టేశారు, పైన పడి. ఎప్పుడు మధ్యాహ్నం వచ్చిందా?
మధ్యాహ్నం వచ్చింది, వారం రోజులు అయింది.
దగ్గర వారం రోజులు అవ్వాలా మీరు బుక్ చేసి?
అంటే మరి వానతో మధ్యాహ్నం మధ్యాహ్నం రెండింటికి ఏమో వచ్చింది.
ఈరోజు ఎప్పుడు వచ్చింది? మధ్యాహ్నం ఎన్నింటికి? సరే సరే, అయితే ఇంకా కూర పెడతావా?
చేస్తాను.
సరే సరే.
ఇప్పుడు ఆ బొమ్మ చూపించా కదండి, అది వెయ్యి రూపాయలు అంటండి. మామూలుగా అయితే ఆఫర్లో ఐదు వందలకు వచ్చింది మనకు. అది ఆఫర్ పెట్టారు కాబట్టి వచ్చింది, లేకపోతే మామూలుగా అయితే వెయ్యి రూపాయలు.
అదే అండి, మాకు తెలియక ఐదు వందలు అని చెప్పామండి. అసలు అయితే వెయ్యి రూపాయలు అంట. ఇప్పుడు మా పాప చెప్తుంది ఐదు వందలు కాదు, మనకు ఆఫర్లు వచ్చింది కాబట్టి ఐదు వందలు, లేకపోతే వెయ్యి రూపాయలు పైన ఉంటుందని చెప్తుందండి. సరే సరే, అట్లయితే.
ఒకసారి ఆపామనుకో
ఇప్పుడు ఆగింది ఇది, కరెంట్ పోయిందా?
కరెంటు పోలేదులే మామూలుగా.
ఎందుకు ఆపాం మరి?
నీళ్ళు మధ్యాహ్నం నీళ్ళు అయిపోయింది, అయిపోయినప్పుడు ఆగిపోయిందని ఇంకా ఆపేసాను. మళ్ళీ ఇప్పుడు వేసాను. అది ఎక్కడి వరకు ఆగింది అక్కడి వరకు పెట్టకుండా తక్కువ పెట్టేసరికి ఆగిపోయింది నీళ్ళు పిండిలా.
మరి ఇప్పుడు ఎట్లా? అదే మళ్ళీ ఫస్ట్ నుంచా?
మళ్ళీ పెట్టా కదా నీళ్ళు పిండి, ఫస్ట్ నుంచి కాదు, ఎక్కడ వరకు ఆగిందో అక్కడ వరకు పెట్టాను, నీళ్ళు పిండిద్ది.
సరే సరే, ఇంకా గంట పట్టుద్ది అది అవటానికి. ఈలోపు కూర చేసుకో. తీ ఫ్రిడ్జ్లో
ఎన్ని ఎన్ని అవసరమైన కొంటున్నా కానీ ఫ్రిడ్జ్లో బాక్సులు కొందామంటే నాకు కుదరట్లేదు.
అదే చేయించాలి, మర్చిపోతాను ఎప్పటికప్పుడు.
బాక్సులు కొనాలి. ఆహా, మామూలుగా ఎన్ని పెట్టుకుంటానికి బాక్సులు కొనాలి.
అదే కొన్ని పోయినవి అవి కూడా చేయించాలి. అది మన రిపేర్ ఆయన తెప్పిస్తే అన్నీ చెప్తాడు, అవి తెచ్చుకొని పెట్టుకుందాం. అది కూడా పగిలిపోయింది బాక్స్. అయితే పెద్ద ఫ్రిడ్జ్ కొంటావా?
నేను పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కోవాలని నా కోరిక. పెద్ద ఫ్రిడ్జ్ మీద ఉంది అది మంచిది. పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కుంటే తీసేస్తా ఇంక తర్వాత, ఎందుకంటే ఇది సరిపోవట్లేదు, అన్నీ ఊడిపోయింది, చేపించినా అంతే అవుతుంది.
ఇది ఉంచుకో నువ్వు ముసలిదాన్ని, మీ కోళ్ళు తెచ్చిద్దులే. ఎట్టా కొడుకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నావుగా, మీ కోళ్ళు పెద్దది తెచ్చుకుంటుంది, నువ్వు ఇది పెట్టుకో ముసలు.
కోడలు తెచ్చింది, మా కోడలు రాకముందే నా చేతులతో వాడుకోవాలని.
ఎందుకు నీకు ముసలిదానికి అది సరిపోద్దులే.
అదే ఫ్రిడ్జ్ కొనాలనుకుంటున్నా కదా, కోడలు తెచ్చిద్దిరా అంటున్నావు. కోడలు తెచ్చుకోవడం కదా, వచ్చేటప్పుడు మనం అన్ని కొనుక్కొని నీట్గా ఉంచుకోవాలి.
పెట్టుకోవాలి. అదేలే, ఒకవేళ నువ్వు కొనుక్కున్నా నీకు ఉంచరు, నీ కూతురు మన అమ్మాయో కోడలో లాగేసుకుంటారు.
అది
ముసలిదానికి అదే ఇస్తారు, అదే నీకు బెస్ట్. పాత వస్తువులను మనకిచ్చి కొత్త వాళ్ళు తీసుకుంటారు, మన దగ్గరే ఉంచరు.
మా అమ్మాయి కావాలి, వాళ్ళే వాళ్ళే కొనుక్కుంటారు,
కొనుక్కుంటారు, లేకపోతే లాక్కొని వెళ్ళిపోద్దు.
లాగే వెళ్ళిపోతారా.
తీసుకెళ్తుంటే కాదనలేంగా. లేకపోతే కోడలు వచ్చి నాది అంటది అప్పుడు. సరే సరే, కూరగాయలు
మంచి కోడలు రావాలి.
ఏం కూర?
వంకాయ టమాటా ఇది మన ఇద్దరికే. ఇందాక పాపకు వండాను ఉంది, అమ్మాయికి వండిన కూర ఉంది, కోడిగుడ్డు కూర చేశాను, అది ఉంది ఆమెకి. ఆమె వంకాయ తినకూడదు అనమాట, అందుకని అవి తినకూడదు.
డాక్టర్లు చెప్పారు వంకాయ,
అందుకని ఈ కూర మన వరకే చేస్తున్నాను.
బంగాళదుంప, గోంగూర అలాంటివి తినబాకమ్మని చెప్పారు ప్రస్తుతానికి,
సాల్ట్ వేసుకోవాలి వంకాయలో, కండ్రెక్కకుండా.
కండరెక్కకుండా.
కండ్రంటే తెలియని పిల్లలు చేదు చేదు రాకుండా.
అదేలే చేదు వస్తుంది, కండ్ర అంటే అదే చేదుగాను ఒగరుగా వచ్చేస్తుంది కాయ.
అవి మంచినీళ్ళు అయిపోయినాయి, మినరల్ వాటర్ బాటిల్ అవి తీసుకొనిరా, డైపర్లు బ్యాటరీలు అవన్నీ తీసుకొనిరా.
మినరల్ వాటర్ తీసుకొస్తాను. బ్యాటరీలు
బ్యాటరీలు కావాలి ఆ బొమ్మకిను, ఇంకా దేనికి వేయటానికి కావాలి
నెయిల్ కట్టర్స్కి బ్యాటరీ వేయండి.
కావాలి.
ఎన్ని కావాలి? నాలుగా? దీనికి ఏ బ్యాటరీ వేయాలి?
అందులో ఒక పెద్ద బ్యాటరీలో అట్ట తీసుకురా, పెద్ద బ్యాటరీలే, పెద్ద బ్యాటరీ అనమాట.
ఈ రేడియోకి వేస్తాం అయ్యా.
అవి ఒక ఒక అట్ట ఇంత అట్ట ఉంటుంది, తీసుకొచ్చి అవి గడియారంలో ఇవన్నీ మార్చాలి, మార్చేస్తాం. గడియారంలో కూడా ఇవన్నీ కొంచెం మారిస్తే
సరే తీసుకొస్తాను. డైపర్స్ కూడా తేవాలా?
డైపర్స్, బ్యాటరీలు, వాటరు
బ్యాటరీలు, వాటరు. సరే సరే.
బ్యాట్ అంతే.
వెళ్ళిపోయావేంటి? అదే నాకు అర్థం కావట్లే. అయ్యి
ఇగో ఏ అవి కూడా తెలియకపోతే ఎట్లా,
తీసురా. చిన్నయే,
అవి కూడా తెలియకపోతే ఎట్లా? ఇగో ఈ సైజ్ తెలీదా?
పెద్దవి అంటే పాత రోజుల్లో మేము చిన్నప్పుడు రేడియోకి వేసుకునేవాళ్ళం.
అయ్యా రేడియో ఇప్పుడు రేడియో ఎవరికి కావాలి?
అదే మరి నేను అడిగేది,
ఇవి అంటే మనం రిమోట్లో వేసే చిన్న బ్యాటరీల మీద పెద్ద ఇవి కొంచెం పెద్ద బ్యాటరీలు.
ఈ బ్యాటరీ కావాలా? ఇదే ఇదే సన్నగా ఉంటాయి అదేలే.
రిమోట్లో ఏంటంటే చిన్నవి సన్నగా ఉంటాయి, అవి కాకుండా ఇవి తీసుకురా,
ఈ సైజు కావాలంటే
ఇవి ఒక అట్ట తీసుకురా.
సరే సరే, అట్ట ఎందుకులే, ఒక నాలుగు తీసుకొస్తా. మళ్ళీ ఎక్కడో ఒకసారి అట్టదే తిట్టకు పారేసు.
కాదు, ఇదే బీపీ తీసుకు చూసుకునే మిషన్లోకి ఎనిమిది, మొత్తం ఆరు బ్యాటరీలు కావాలి. దాంట్లో ఒక ఆరు బ్యాటరీలు, దీంట్లో ఒక రెండు, అదే నేర్ కట్టర్లో ఒక రెండు, ఆరు బ్యాటరీలు పెట్టాడు.
బీపీ దానికి ఆరు ఎందుకు, రెండే. అవునా?
అవి ఆరు, ఈ మొత్తం ఈ రెండు, ఇయే పది బ్యాటరీలు పడతాయి. ఇంకా నాలుగు తెచ్చి సరిపోవు కదా.
సరే, సిన్నీని అడుగు,
ఏంటిది?
అవి ఈ సైజు సరిపోతాయని.
ఈ సైజు సరిపోతాయి నాన్న.
దీంట్లోకి
ఇప్పుడు బొమ్మలో తెచ్చినాయి
ఈ ఐరా చిన్ని
కూడా అయ్యే అయ్యేనన్నా
బీపీ మిషన్లో కూడా ఇయ్యనంట.
బీపీ మిషన్లు ఎన్ని పెట్టాలి
నాలుగు అనుకుంటా.
చూడు ఒకసారి, తెచ్చేస్తాను ఇంకెందుకు. సరే,
చూస్తాను.
తాలింపు గింజలా?
వంకాయ కూర కలిపి పెడతా కదా, ఇంక కలిపి పెట్టట్లేదు, తాలింపు వేసి పెడతా.
సరే, కలిపైనా పెట్టచ్చు వంకాయ కూర. అన్నీ వేసి ఉప్పు కారం వేసి నూనె వేసి తిప్పి పెడతారు.
పెట్టచ్చు తాలింపు.
కొంచెం అయినాక ఎసరు పోస్తారు సగం ఉడికినాక.
తాలింపు వేసే దాంట్లో ఏంటంటే తాలింపు గింజలు వేసుకోవాలి.
కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరులే, ఎవరి ఇష్టం వాళ్ళు. మంట ఎక్కువ పెట్టు, వంకాయలు ఎక్కువసేపు ఉండకూడదు.
వేసారు.
చెప్తున్నారా పాప ఇంజక్షన్ చెప్తే
పొద్దున ఇంజక్షన్ చేయించడానికి శనివారం రమ్మన్నారు. రేపు రేపు ఏడిపించింది బాగా.
ఫోన్ చేశారా? రేపు ఇంజక్షన్ అర్జెంటుగా చేయించేయండి చిన్నపిల్లలకి.
రేపు పొద్దున్న పదింటికల్లా వెళ్ళిపోతే స్నానం చేయించిన తర్వాత వెళ్ళి ఆ ఇంజక్షన్ ఏం మరి ఏం చేస్తారో తెలియదు, ఇంజక్షన్
బీసీజీ అని వేస్తారులే పిల్లలకి.
అవి చేయించుకొస్తాం.
పిల్లలకి ఏంటంటే ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా వేస్తారు, దద్దుర్లు అవి రాకుండా, కోరింత దగ్గు అలాంటివి రాకుండా.
అవును అవును.
ఒకప్పుడు ఇలాంటి టీకాలు లేవు మా చిన్నతనంలో, మాకు వచ్చాయి అలాంటి దద్దుర్లు, కోరింత దగ్గు
మన చిన్నతనంలో వేసేవాళ్ళు పెద్ద పెద్ద టీకాలు, ఇంతంత మచ్చలే కనపడేవి.
అవి అవి వేరు. అదే ఇప్పుడు ఏంటంటే అన్నీ ముందుగానే వేసేస్తున్నారు, ఇబ్బంది లేకుండా.
ఇప్పుడు ఈ పిల్లలు ఏంటంటే చిన్నది ఎక్కడో కనపడ్డనట్టు చేస్తున్నారు.
చిన్న చుక్కలాగా ఉంటుంది. మనకైతే అర్ధ రూపాయి బిళ్ళ అంత మచ్చ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
నలభై ఐదు దాటి నలభై ఐదు లోపు వాళ్ళకి తెలిసిద్ది.
నలభై ఐదు పైన వాళ్ళకి తెలిసిద్ది, నలభై పైన వాళ్ళకి, వాళ్ళందరికీ అదే అర్ధ రూపాయి రూపాయి బిళ్ళ అంత మచ్చ ఉంటుంది.
నలభై పైన వాళ్ళకి.
ఇది ఎడం చేతి భుజం మీద అందరికీ ఉంటుంది ఆ టైంలో వాళ్ళకి.
పసుపా?
పసుపు ఉప్పు కూడా వేసేస్తా కనపడకుండా.
ఎందుకు వేసి జల్లేసి ఉప్పు. దీనికి ఒకేసారి వేసేయటమే, టమాటాలు కూడా వేసేస్తే
ఏంటో సాల్ట్ ఎంత వేసినా సరిపోట్లా.
చాలట్లా.
ఇదివరకు ఇంత వేస్తే ఉప్పు కష్టంగా ఉండేది అసలు.
అవును, ఇప్పుడు చాలట్లా.
ఆ ఉప్పు అలా ఉండనే ఉండట్లే.
కాయగూరలు కూడా అంత టేస్టీగా ఉండట్లా, హైబ్రిడ్ కాయలు కదా.
వంకాయ టమాటా ఉంటే ఎంత బాగుండేది.
సప్పగా ఉంటుంది, సప్పగా ఉంటున్నాయి ఇప్పుడు. ఒకప్పుడు పప్పు చేసినా ఏ కూర వండినా కమ్మగా ఉండేది, ఇప్పుడు అట్లా ఉండదు.
అవును, ఈ కాయగూరలు కూడా మందుల వల్ల పెరగడం అట్లాగా దాన్ని
హైబ్రిడ్ కదా, సప్పగా ఉంటున్నాయి. ఇక్కడ
ఇస్త్రీ బట్టలు ఇందా తీసుకొచ్చి ఇచ్చాడు.
రెండు రోజులు అయిన పొద్దున నేను సాయంత్రం చెప్పా, కొంచెం తీసుకొచ్చి అంటే ఇస్తానన్నాడు. ఎన్నింటికి ఇచ్చాడు?
ఇందాక ఇచ్చాడు, నాలుగింటికి ఏమో ఇచ్చాడు, మూడు వందలు చెప్పాడు.
అదేలే, మూడు వందలు ఇవ్వాలా? నేను ఇచ్చేస్తాలే, రేపు వెళ్ళి చెప్పేస్తాను. నీట్గా సర్ది. మొన్న వాళ్ళ ఎవరో ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళినట్టున్నాడు, రెండు రోజులు అక్కడ బయటికి వెళ్ళాడు, అందుకే లేట్ అయింది.
షర్ట్ నీదా వంశీదా?
అది నాదే, ఇది కూడా నాదే, అది కూడా నాదే, పైది కూడా నాదే, కిందది కూడా నాదే. ఏదది? ఏ షర్టు అదే?
కూర
వంశీ బట్టలు కూడా సర్దితే రేపు పొద్దున్న వెళ్ళి ఇచ్చేస్తాను.
అవన్నీ బ్యాగులు ఇప్పుడు కూర అయిపోయాక బ్యాగులు సర్దేస్తా.
నీట్గా సర్ది.
ఈ బట్టలు రాలేదనే సర్దల, నాకు అందుకే మడతేసి అక్కడ పెట్టా.
అది నాయే అనుకుంటా ఫ్యాన్స్. తీయి ఒక్కోటి ఒక్కోటి తీసి చెప్తా. అది నాదే.
నేను నీయే
నాయన వంశీ లేవా? ఎక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ప్యాంట్లన్నీ ఇక్కడ పెట్టు కింద పెట్టేస్తావు లోనా?
దాన్ని పెట్టేస్తా. తీసేటప్పుడు నీట్గా తీసుకో, లాగేసి తీసేస్తే ఏమైంది, అన్నీ బాగా చెరిగిపోతాయి మడతలు.
ఏదో అడావుల్లో తీసేస్తాను, అందుకే కింద పడిపోతుంది. జాగ్రత్తగా పెట్టు.
కూర చూద్దాం, మాడిపోయిందేమో మళ్ళీ.
మాడిపోదు.
తగ్గించి పెట్టావా?
ఇప్పుడే తిప్పొచ్చాను, పెడతా. ఇస్త్రీ బట్టలు సర్దేస్తే.
ఉమ్. తగ్గిందా? కారం వేస్తావా?
ఇది అసలు నీళ్ళు పోయకుండా వండుకుంటే దగ్గరికి కమ్మగా ఉంటుంది.
బాగుంటుంది.
లేకపోతే నీళ్ళు పోతే అంత బాగా
చప్పగా ఉంటుంది. కారమా?
కారం వేసేస్తున్నాను.
ఊరినే మగ్గిపోద్ది వంకాయ టమాటా అంటే. ఇది పది నిమిషాల్లో అయిపోద్ది వంట, సరిగ్గా కలిపి పెడితే.
కొంచెం మగ్గాలి టమాటా.
ఇది మీడియం రేంజ్లో పెట్టు మంట, చక్క కమ్మగా ఉంటుంది తింటుంటే.